Hello everyone, నేను మీ Leela Soujanya. Welcome to Gagan and Moksha's channel. Climate చాలా ప్లెజెంట్గా ఉంది కదా. అప్పటిదాకా వర్షం పడి అప్పుడే జస్ట్ ఆగిందనమాట. బాగా ఏం కంట్రోల్ అవ్వలేదు, సన్నగా తుప్పర పడుతుంది. సో గ్రీనరీ భలేగా ఉంది. సో నేను ఇప్పుడైతే టెంపుల్లో ఉన్నాను. సో తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా ఈ వ్లాగ్ ఏంటో. శ్రావణ మాసంలో మా దేవరకైతే ఆడపిల్లలందరూ కలిసి సారే అయితే తీసుకొని వచ్చారు. సో సారే తీసుకొచ్చిన తర్వాత ఊర్లో ఉన్న అమ్మవార్లకి గుళ్ళు అన్నిటికీ కూడా తిరిగి ప్రసాదము, చలిమిడి, పూలు ఇవన్నీ కూడా పెట్టుకుంటూ నెక్స్ట్ అయితే అసలు దేవర దగ్గరికి, మా దేవర గంగమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్తాము. సో ఫస్ట్ పోలేరమ్మ తల్లి గుడి దగ్గరకు అయితే వచ్చాము. సో ఇదే కదా వచ్చిన ఫస్ట్ గుడి, అందుకనే తీసుకొచ్చినవన్నిటిని కూడా తాంబూలాల్లో అయితే సర్దుతున్నారు. ఇంకా సర్ది పూలు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు దేవుడి గుడుల్లో వేయటం కోసమని. ఇక అన్నిటినీ కూడా రెడీ అయితే చేసుకుంటున్నాము ఈ గుళ్ళోనే. ఇంకా ఇదైతే ఎప్పుడంటే చేసింది శ్రావణ శుక్రవారాలు ఉంటాయి కదా, లాస్ట్ శ్రావణ శుక్రవారం రోజు అయితే ఇది జరిగింది. కాకపోతే నేనే పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయిపోయిందనమాట. మన పోస్ట్ చేయడం అన్నీ కూడా మన వీడియోస్ అన్నీ కొంచెం లేటే అవుతాయి, అందుకని మన ఛానల్ గ్రోత్ కూడా కొంచెం లేట్గానే ఉంది. ఇక ఇక్కడ పోలేరమ్మ తల్లి కోసం మనం తీసుకొచ్చిన చీరని, పూలు, గాజులు, జాకెట్ ముక్క, తాంబూలం, ఇంకా స్వీట్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇంకా తెచ్చిన ప్రసాదాలని, చలిమిడి అన్నిటినీ కూడా, కొంచెం గోరింటాకు కూడా ఇవన్నిటినీ కూడా పెట్టి ఇంకా టప్పెట్లతోటి రౌండ్ అయితే తిరుగుతున్నారు. తీసుకొచ్చిన సారి మొత్తాన్ని కూడా చేతుల్లో పట్టుకొని ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారనమాట. అమ్మవారి కోసం ఈ సారంతా కూడా తీసుకొచ్చింది ఆడపిల్లలు కదా, అందుకనే ముఖ్యంగా అయితే ఆడపిల్లలే తీసుకొని అయితే తిరుగుతున్నారు. నేనైతే ఈ ఇంటి కోడల్ని కదా, అందుకని చెప్పి నేనైతే సైట్కి వచ్చేసి వీడియో తీసుకుంటున్నాను. ఇలాంటి సందర్భాల్లోనే కదా వేరే ఊర్లో ఉన్న ఆడపిల్లలంతా కూడా ఒక చోటకైతే చేరి చాలా సరదాగా అయితే దేవుడి కార్యక్రమాన్ని జరుపుకునేది. ఇంకా ప్రదక్షిణలన్నీ కూడా పూర్తయిన తర్వాత అమ్మవారికి దీపారాధన చేసి హారతి అది ఇచ్చి ముందుగానే మనం తీసుకొచ్చిన చీరను కూడా కట్టి సాంబ్రాణి అది అద్దేశారనమాట. సో ఈ పోలేరమ్మ తల్లి గుళ్ళో పూజనైతే ఇక్కడ పూర్తి చేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడి నుంచి అయితే బయలుదేరి ఇంకొక గుడికి అయితే వెళ్తున్నాము అందరమీ కూడా. ఆ రోజు బాగా వర్షం పడుతుంది అనమాట. తుప్పరగా అయినా సరే ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతూనే ఉంది. అయినా కూడా పిల్లలు కూడా రాకుండా ఉండకుండా తగ్గేదేలే అన్నట్టుగా క్యాప్స్ పెట్టుకొని కొంతమంది అయితే గొడుగులు వేసుకొని మరీ తిరిగారు. ఇదైతే ఇంకొక చోట పోలేరమ్మ తల్లి గుడి అనమాట, చెరువు కట్ట మీద ఉంటుంది. ఆ గుడికి అయితే వచ్చాము. ఇక్కడ కూడా అమ్మవారి కోసం తీసుకొచ్చిన సారెని, బట్టల్ని, పోతురాజు స్వామికి కండువాని అన్నిటినీ కూడా సమర్పించుకున్న తర్వాత అక్కడి నుంచి బొడ్రాయి అని ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళిపోయి ఆ స్వామివారికి కూడా పంచనైతే తీసుకొచ్చారు. సో తీసుకొచ్చిన పంచనైతే స్వామివారికి అయితే అలంకరించి ఇంకా పూలతోటి పూజనైతే చేస్తున్నారు. అక్కడ కూడా పూజ అంతా పూర్తయిన తర్వాత అక్కడే పక్కనున్న మహాలక్ష్మి అమ్మవారి చెట్టు అని చెప్పేసి ఉంటుంది, మహాలచ్చమ్మ చెట్టు అంటారు, వేప చెట్టు. సో వేప చెట్టు అంటే అమ్మవారితో పోల్చుకుంటాం కదా.
అక్కడ కూడా వెళ్ళి అందరూ ప్రదక్షిణ చేసి పూజ చేసుకొని తీసుకొచ్చిన సారని అయితే పెట్టి ఇంకా వేణుగోపాల స్వామి గుడి దగ్గరకు అయితే వచ్చాము. దారిలో ఉన్న గుడి ఏది కూడా వెనక వేయకుండా మిస్ చేయకుండా అయితే అన్ని చోట్ల కూడా ప్రసాదాలు తీసుకొచ్చిన సారే, చలిమిడి, గోరింటాకు అన్నిటినీ కూడా పెట్టుకుంటూ వస్తున్నాము. ఇంకా ఫైనల్గా మా దేవరింటి దగ్గరకు అయితే వచ్చేసాము. సో వీళ్ళంతా కూడా ఆడపిల్లలు అనమాట. ఆడపిల్లలంతా కూడా దేవరింట్లోకి రాకుండా అలా బయట అయితే నుంచున్నారు. వాళ్ళు తీసుకొచ్చిన వస్తువులన్నింటినీ అయితే పట్టుకొని సో ఇంటి కోడళ్ళు అయితే వచ్చి వాళ్ళ కాళ్ళ మీద నీళ్లు పోస్తే వారులాగా పోయాలన్నమాట. కాళ్ళ మీద అని కాదు, కాళ్ళ ముందైనా సరే వారులాగా పోస్తే దాన్ని అయితే దాటుకొని దాంట్లో కాళ్ళు తడుపుకొని అయితే లోపలికి రావాలి. ఇక లోపలికి వచ్చిన తర్వాత తీసుకొచ్చిన సారె మొత్తాన్ని కూడా ఒక పక్కన అయితే పెట్టి అమ్మవారి దగ్గరకు అయితే లోపలికి వెళ్తున్నారు పొంగల్ పొంగించడానికి ఆడపిల్లలంతా కూడా. ఇక నేను మోక్ష అయితే ఇలా అయిపోయాము. ఆఫ్టర్నూన్ టూ థర్టీ అయింది. పొద్దున్నుంచి వర్షంలో తుప్పర్లో తడుస్తూనే ఉన్నాము. సో మా ఫేసెస్ అయితే ఇలా డల్ అయిపోయాయి. ఇంకా లోపల అమ్మవారి దగ్గర ఇలా ముగ్గు చక్కగా అయితే వేసి పసుపు కుంకాలు అయితే వేసి అమ్మవారికి ఇంకా అలంకరణ అయితే ఏమీ చేయలేదు. ఆడపిల్లలు పొంగల్ అది పొంగిచ్చిన తర్వాత లోపలికి వచ్చి అలంకరణ అయితే చేస్తారు. సో వాళ్ళు లోపలికి రావడం కోసం ఇంటి కోడళ్ళం అయితే వాళ్ళకి ఇలా హారతి ఇచ్చి మంగళహారతి పాడి లోపలికైతే స్వాగతం పలకాలంట. ఇక్కడున్న వాళ్ళకైతే మాకు ఎవ్వరికీ కూడా మంగళహారతి రాదు. ఇంకా అలా సరదాగా అయితే అయిపోయింది. వాళ్ళైతే లోపలికి వచ్చేసారు. ఇంకా నెక్స్ట్ అయితే అమ్మవారికి లోపల కొంతమంది అలంకరణ చేస్తుండే, బయట అయితే తీసుకొచ్చిన సారిని మేమంతా కూడా ప్యాకెట్లలో వేసి సర్దుతున్నాము. ఎవరి పనుల్లో వాళ్ళు పిల్లలతో సహా అందరూ కూడా చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. అస్సలు ఏడవకుండా చాలా చక్కగా జనం అందరినీ చూసి అయితే నవ్వుకుంటున్నారు. ఆఖరికి మోక్ష కూడా చూడండి చక్కగా నా ఒళ్ళో కూర్చొని అయితే బూందీ తింటుంది, నేను బూందీ ప్యాక్ చేస్తుంటే. ఇంకా సారిలో తీసుకొచ్చారు కదా చలిమిడి, స్వీట్స్, బూందీ ఇవన్నీ కూడా మేమైతే అందరినీ కూడా కొంచెం కొంచెం అయితే తీసుకొని టేస్ట్ ఎలా ఉన్నాయి అని చెప్పి టేస్ట్ చేసాము. ఇంకా ఫైనల్గా అయితే పూజ అంతా కూడా పూర్తయిన తర్వాత ఇలా గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేసి అయితే చూసినాను. ఇవి మాత్రం ఆడపిల్లలు ఇచ్చారనమాట మా కోసం. పసుపు, కుంకుమ, తాంబూలం, స్వీట్లు, ఇంకా చలిమిడి, గోరింటాకు, గాజులు, వాటితో పాటుగా పూలు, ఇంకా ప్లేట్ అన్నమాట. సో ఈ సిల్వర్ ప్లేట్ అయితే వాళ్ళు గిఫ్ట్గా అయితే తీసుకొచ్చారు, డెకరేషన్ పీస్ అన్నమాట. ఇంకా ఆడపిల్లలకి అయితే మేము పుట్టింటి తరపు నుంచి జాకెట్ ముక్కలు అయితే పెట్టాము పసుపు కుంకాలతో పాటుగా. సో ఇలా జరిగిందనమాట శ్రావణ మాసంలో ఆడపిల్లల సార్ అనేది. Thanks for watching. Please subscribe.